రుచి, వాసన కోసం వంటకాల్లో విరివిగా వాడటం అటుంచితే వెల్లుల్లికి ఔషధ గుణాలు కూడా ఎక్కువే. పప్పు, పచ్చడి, కూర ఇలా ప్రతిదానిలో వెల్లుల్లి ఉండాల్సిందే కొందరికి. అందుకే దీన్ని మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. అన్ని రకాల ఆహార పదార్థాల్లో వాడే వెల్లుల్లి ఇంట్లో ఉండే సహజ ఔషధంగా పేర్కొనవచ్చు. అంతేకాకుండా ఇది ప్రత్యేక ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. దాదాపు అన్ని రకాల వ్యాధులను తొలగించడానికి దీన్ని వాడుతారు. దీని వాసన అందరికీ పడకున్నా దీన్ని తినేవారందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. వెల్లుల్లిని మీరు రోజు ఖచ్చితంగా తీసుకుంటే జిమ్కి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు. పచ్చి వెల్లుల్లి రెబ్బలు 2 నుంచి 3 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ తేనె కలపాలి. ఈ పేస్ట్ను రోజు ఉదయం పరికడుపున తీసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా నెల రోజుల పాటు తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. పచ్చి వెల్లుల్లిలో ఉండే ఆల్సిన్ అనే కంటెంట్ మెటబాలిజం రేట్ను పెంచుతుంది. ఫ్యాట్ సెల్స్ను పెంచి కొవ్వు త్వరగా కరగటానికి సహాయపడుతుంది. తేనెలో ఉండే అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్లు కొవ్వును విచ్ఛిన్నం చేస్తాయి. దీర్ఘకాలిక ఫలితం కోసం ఒక నెల తర్వాత కూడా తీసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి పేస్ట్ను చర్మంపై, మొటిమలు, అలర్జీలపై రాస్తే ఉపశమనం కలుగుతుంది. రక్తనాళాల్లోని మలినాలు తొలగిపోతాయి. రక్తపోటు ఉన్నవారు రోజు రాత్రి నిద్రపోయే ముందు వెల్లుల్లిని పాలతో ఉడికించి కాస్త చల్లబడ్డాక తాగాలి. వెల్లుల్లి రసాన్ని మోకాలికి రాస్తే కీళ్ళ నొప్పుల సమస్య తీరే అవకాశం ఉంది. వెల్లుల్లి రసాన్ని చెవులో 5-6 చుక్కలు పోస్తే చెవు నొప్పి నయమవుతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అదే పెద్దవాళ్ళు బొద్దుగా ఉంటే మొద్దంటాం. సరైన వ్యాయామం మరియు ఆహార ప్రణాళిక లేకపోవడం వలన మన దేశంలో చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. శారీరక అధిక బరువు పలు ఇతర సమస్యలకు దారితీస్తుంది. అధిక బరువు వల్ల గుండె, కిడ్నీ, లివర్ మీద భారం పడి వాటికి సంబంధించిన వ్యాధులు వస్తాయి. పోషక విలువలు అధికంగా, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉండేలా చూసుకోవాలి. దానికి తోడు ప్రతి చిన్న సమస్యకి మందులు వాడే కంటే ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈ దివ్య ఔషధాన్ని తయారు చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.